సింగరేణిలో కార్మికుల తిరస్కరణకు గురైన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ ఉనికి కోసం AITUC విమర్శలు చేయడం సరైంది కాదని, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని, కార్మికుల సమస్యలను పరిష్కరించడం లేదని గుర్తింపు సంఘం AITUC హెచ్ఎంఎస్ విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని Singareni Collieries Workers Union AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు పేర్కొన్నారు. మంగళవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన AITUC ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గత 10 సంవత్సరాలుగా కార్మికుల సమస్యల పరిష్కారం జరగలేదని, AITUC గెలిచిన తర్వాత కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం యాజమాన్యంతో కార్మికుల సమస్యలపై జేసీసీ స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో మరియు ఏరియా లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. సమావేశంలో AITUC ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, సూర్య, ప్రీతం, సిరిసిల్ల మల్లేష్, చేప్యాల మహేందర్రావు, పడాల కనకరాజు, బూడిద మల్లేష్, ఎజ్జ రాజయ్య, జనగాం జగదీశ్వర్, నవీన్, ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ పాల్గొన్నారు.
గుర్తింపు సంఘంగా AITUC గెలిచిన నాటి నుండి నేటి వరకు కూడా కార్మికుల పెండింగ్ ఉన్న సమస్యల మీద మేనేజ్మెంట్ తోటి మాట్లాడుతూ, కార్పొరేట్ ఏరియాలో మాట్లాడుతూ, ఇక్కడ ఏరియా లెవెల్లో మాట్లాడుతూ పనులు చేస్తున్నటువంటి సంఘాన్ని మొన్న ఒక సంఘం నాయకుడు, హెచ్ఎంఎస్ నాయకుడు ఈరోజు సింగరేణిలో మందుల కొరత బాగా ఉన్నది, మందుల కొరత మీద కూడా మొన్న ఇక్కడ RG1లో హాస్పిటల్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. శాంటిఫిక్ మాట్లాడుతూ ఉన్నాము, మందుల కొరత ఉన్నది, కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మన 1000 అది ఇస్తూ ఉన్నారు, 500 mg కంటే 1000 mg ఇస్తారు, కార్మికులు కట్ చేసుకుని వేసుకోమంటారు. డిప్యుటేషన్ల మీద మాట్లాడతాం, డిప్యుటేషన్లు వద్దు, పర్మనెంట్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు అని మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాము. కోటాలో ఇవాళ రియాజ్ అహ్మద్ చాలా తప్పుగా మాట్లాడుతాడు ఆయన. ఇలా గుర్తింపు సంఘం మీద కోటాలు కూలగొట్టే టైంలో మేము RG1 management తోటి మాట్లాడినాము, కార్పొరేటర్లకు కూడా మాట్లాడినాము. ఆ కోటాలకు సంబంధించినటువంటి కోటాల్లో నివాసం ఉన్నటువంటి కార్మికులు కొంతమంది కేసులకు పోవడం జరిగింది, కొంతమంది తనంతట తనే కాల్ చేసుకోవడం జరిగింది. మేము చెప్పినాం, మీరు కాల్ చేయకండి, మేము మాట్లాడతాము, గుర్తింపు సంఘంగా ఆ బాధ్యత మాకున్నదని చెప్పినాం. కానీ నువ్వు కొంతమందిని పట్టుకొని, ఇంకా వేరే సంఘాలు కొంతమందిని పట్టుకొని దాన్ని వ్యాపారంగా మార్చి మీరు పిచ్చి పిచ్చిగా చేసుకుంటా ఉండి ఇవాళ గుర్తింపు సంఘాన్ని విమర్శిస్తానంటే మరి నీ ఒక నైతికత ఆ విలువలు ఎక్కడ పోయినాయి? ఒక నువ్వు పెద్ద నాయకుడిని అని చెప్తావు, నువ్వు వైజ్ బోర్డు మెంబర్ని అని చెప్తావు. మరి ఈ విధంగా నిన్న మా సీతారామయ్య గారు, మా అధ్యక్షుల వారు ఏమని మాట్లాడారు? సింగరేణి యాజమాన్యము ఇలా పొలిటికల్ ఇన్వాల్వ్ ఎక్కువైంది, కార్మిక సంఘాలను కించపరుస్తూ ఉన్నారు, కార్మిక సంఘాల నాయకులను అలాగే C&MD గారిని కూడా కించపరిచే విధంగా ఆ యొక్క అది ఇన్విటేషన్ ఉన్నది. ఇన్విటేషన్ ఈ విధంగా ఉండదు. ఎవరికి ఇచ్చే గౌరవాలు వాళ్ళకి ఇవ్వాలి, కార్మిక నాయకులు ఇవ్వాలి. ఇవాళ కార్మిక సింగరేణి కంపెనీ అంటే కంపెనీలన్నీ కార్మిక సంఘాలకు కంపెనీకి అనుసంధానంగా ఉంటుంది. వాళ్ళ అగ్రిమెంట్లు ఉంటాయి, వాళ్ళకి చట్టాలు ఉంటాయి. ఆ చట్టాల ప్రకారము కార్మిక నాయకులు మాట్లాడతారు తప్ప పొలిటికల్ లీడర్లు మాట్లాడరు. ఇలాంటివి చేయొద్దు, సింగరేణి యజమాన్యం ఇంకోసారి చేయొద్దని అన్ని సంఘాలకు సంబంధించిన విషయము ఇలా సీతారామయ్య గారు ఇన్విటేషన్ మాట్లాడితే దాన్ని వర్గీకరించి దాన్ని తప్పుగా భావించి నువ్వేదో లబ్ధి పొందుదామని ఇలా AITUC మా అధ్యక్షుల మీద మాట్లాడాలంటే ఇది కరెక్ట్. జాగ్రత్త. మేము చాలాసార్లు చెప్తా ఉన్నాము. ఇలా AITUC ఇంకో మాట అన్నావు, మరి గుర్తింపు సంఘంగా మేము డీజీఎం దగ్గర కానీ జీఎం దగ్గర కానీ కూర్చొని మాట్లాడకపోతే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకు అసలు నాలెడ్జ్ ఉన్నదా లేదా? నువ్వు అంత పెద్ద నాయకుడిని అంటావు. డీజీఎం దగ్గర మేము కూర్చొని ఏం మాట్లాడతాము? కార్మికుల సమస్యలు మాట్లాడతాం. కార్మికుల సమస్యలు మేము మాట్లాడకపోతే నీకు 500 ఓట్లు 100 ఓట్లు రాను నువ్వు వచ్చి మాట్లాడతావు. నువ్వు కూడా వస్తాను వచ్చి ఆఫీస్కు జీఎం గారితో మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? ఇవన్నీ కూడా మేము మీకు వెసులుబాటు ఇస్తా అంటే నువ్వు ఈ రకంగా మాట్లాడినట్టయితే మరి నీకు తగిన స్వాస్థ్య కూడా చెప్పవలసి ఉంటుంది. అది కార్మికులే చెప్తారు అని నీకు తెలియపరుస్తూ ఇంకొకసారి మా అధ్యక్షుల మీద కానీ మా AITUC మీద కానీ నువ్వు ఏదైనా ఉంటే కార్మికులకు ఒక మంచి పని చేస్తానంటే అది చేసుకో. నువ్వు బాయి బాట చేస్తావా, బజార్ బాట చేస్తావా, నువ్వు ఏ బాట చేసుకుంటావో చేసుకో. కానీ ఇలాంటి అడపదొడప మాటలు, అడ్డగోలు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు, ఊకుండేది లేదని మరొక మారు రియాజ్ అహ్మద్కు హెచ్ఎంఎస్ నాయకునికి హెచ్చరిస్తా ఉన్నాం.
కాలంలో ఏరియాలో కానీ కార్పొరేట్ స్థాయిలో కానీ నిర్మాణాత్మక సమావేశాలు జరగలేదు. కానీ AITUC గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత ఏరియాలో కార్పొరేట్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ల ద్వారా కార్మిక సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి పాటుపడుతున్నది AITUC. 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఈ దేశంలో, అలాగే సింగరేణిలో 80 ఏళ్ళు దాటినటువంటి మహత్తరమైనటువంటి కార్మిక సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ఏ స్థాయిలో ఏ సమస్య మాట్లాడాలి, ఏ సమస్య మీద ఎక్కడ పోరాడాలి, దేని మీద ఉద్యోగం చేయాలి అనేది మాకు బాగా తెలుసు. కార్మికులు తిరస్కరించిన వాళ్ళు, కార్మికులు ఓటమి గురి చేస్తే బుద్ధిరాని వాళ్ళు AITUCకి పాఠాలు చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి మాకు పాఠాలు తెలుసు, గుణపాఠాలు తెలుసు. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కార్మికుల యొక్క తిరస్కరణకు గురైన తర్వాత హెచ్ఎంఎస్ కార్యాలయం అనేది ఆ దుకాణం ఎప్పుడో బంద్ అయిపోయింది.
క్యాడర్ లేని యూనియన్, లీడర్ లేని యూనియన్, ఉనికి కోసం పేరు కోసం మాత్రమే AITUC మీద బురద చల్లితే, AITUCని విమర్శిస్తే నన్ను కార్మికులు కొంతకాలం గుర్తుపట్టుకుంటారు, మర్చిపోకుండా ఉంటారు అని చెప్పి నీ ఉనికి కోసం పేరు కోసం మాత్రమే మాటి మాటికి ఒక మాట మాట్లాడతావు. నీకు భాష రాదు, తెలుగు రాదు, తెలివి లేదన్న పద్ధతిలో నీ ఉపన్యాసం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, హెచ్ఎంఎస్లో మన జాతీయ స్థాయి నాయకుని అని చెప్తావు, విప్లవ కార్మిక సంఘాలకు నాయకుని అంటావు, IFTU, AIFTU లాంటి విప్లవ కార్మిక సంఘాలే, కానీ నీది విప్లవ కార్మిక సంఘం కాదు. కాబట్టి నువ్వు భాష నేర్చుకోవాలి. AITUCని పని కట్టుకొని విమర్శించడమే నీ పని పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో నీ పని పట్టడానికి కార్మికులు, కార్మిక వర్గం సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఆ పనిని మానుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం. ఇకపోతే మొన్న జరిగిన సమస్య మనందరికీ తెలుసు. అధికారులకు, కార్మిక నాయకులకు, ముఖ్యంగా గుర్తింపు కార్మిక సంఘం యొక్క దృష్టి లేకుండా, గుర్తింపు కార్మిక సంఘానికి ప్రాముఖ్యత లేకుండా జరిగినటువంటి ఒక కార్యక్రమం కనుక దాని మీద సహజంగానే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం AITUC మాట్లాడుతుంది. అదేవిధంగా మాట్లాడింది. గతంలో జరిగినట్టు ఎంత పెద్ద కార్యక్రమాలు జరిగినా ప్రభుత్వం పార్టిసిపేట్ అయినా కూడా యూనియన్కు చాలా ప్రాధాన్యత ఉండేది. ఇప్పుడు ఆ రకంగా జరగకుండా ఉంటున్నదని చెప్పి ఒక ఆత్మమదనంతో, ఆత్మవేదనతో మాట్లాడేటువంటి మాటలు. దీన్ని యాజమాన్యం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సింగరేణి యాజమాన్యం కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం రిప్రజెంటేషన్ కానీ, లేకపోతే ఇంకెటువంటి పోరాటాలకు కానీ ఎవరు వచ్చినా ఏం చేసినా వాటిని అలో చేయొద్దు. తప్పనిసరిగా AITUCని మాత్రమే, సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ మాత్రమే మీరు ఆమోదించి మా యొక్క డిమాండ్లు మాత్రమే మీరు పరిష్కరించాలి. కానీ అన్ని సంఘాలు ఉంటాయి, ఎన్నో సంఘాలు ఉంటాయి, HMS, CITU, లేదా రకరకాల సంఘాలు. కాబట్టి ఎన్నికలు పెట్టింది ఎందుకు? ఎన్నికలు గెలిచిన తర్వాత గుర్తింపు సంఘాన్ని కూడా గుర్తింపు లేకుండా చేయడం అనేది యాజమాన్యం తప్పు. సింగరేణి యాజమాన్యం కూడా తన పద్ధతిని మార్చుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి యాజమాన్యాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం.
HMS నాయకుడు ప్రెస్ మీట్ ద్వారా AITUCని, CITUను, INTUCని అన్ని సంఘాలను విమర్శించింది. సరే, ఆయనే 15 రోజులకు 4 రోజులకు ఒకసారి సోషల్ మీడియాలో నేను ఒకటంటే మళ్ళీ నా పేరు తీసి సిటీ కేబులను సోషల్ మీడియాలో రావాలని కోరికలు ఆయనకు బాగుంటాయి. సరే, ఉంటే మంచిదే, కానీ విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి.
సీతారామయ్య 6 నెలలు అమెరికా పోయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. మేము ఒకటే చెప్తున్నాం, సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు, మనం గతంలో 10 సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యం సింగరేణిలో ఎక్కువైంది, రాజకీయ జోక్యం ఉండద్దు, ట్రేడ్ యూనియను యాజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుంది అని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ ఇవ్వాలి యాజమాన్యం అని చెప్పి 10 దప్ప మనం చాలాసార్లు కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది, సిఎన్ఎం ఇవ్వడం జరిగింది, మనం జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా AITUC నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు, సమస్యే లేదు మాకు. నువ్వు ఏకైక లింగం, నీది ఎప్పుడో ఒకసారి మెరుపుతీగలాగా మెరవాలన్న ఉద్దేశంతో నీకుంట తప్ప AITUC నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు ఈ స్టేట్మెంట్లు, పేపర్ల మీద పేర్లు కానీ ఈ శిలాపలకాలు, బర్త్డేలు గిర్త్డేలు మాకు ఏమి ఉండవు పెద్దగా, మేము పట్టించుకోము కూడా. కార్మికులు గమనిస్తున్నారు. ఇక కార్మికులు ఏదో అని సిఎండ్ఎండిని కూడా చిన్నగా చేసి, అంటే యజమాన్యము నడిపించే ప్రోగ్రామును ఇవాళ రాజకీయ నాయకులే ముందు పెట్టి సిఎండ్ఎండిని అంటే ఇప్పుడు ఖర్చు అంత ఎవరిది? కంపెనీది. మరి కంపెనీ సిఎండ్ఎండిని కూడా చిన్నగా పేరు వేయడం ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో తను మాట్లాడితే సిఎండ్ఎండి కూడా ముడ్డిమికేది అంటాడు అదే అని అంటే, నిన్ను ముడ్డిమికే తన్ని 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 కొడితేనే దూరమైన కార్మికులు ఒక్కడు కూడా నీకు లేకుండా వేయరు. ఇవాళ సింగరేణిలో ఒక చరిత్ర ఉన్నది AITUC నాయకులకు. ఇవాళ మాట్లాడతలేవా అని అంటున్నాం. మేము సెప్టెంబర్ నుంచి ప్రతి ఒక్క సమస్య పైన ఇక పెట్టినాం, ఛాలెంజ్ చేస్తున్నాం, రా నువ్వు వస్తావా, నువ్వు ఎవరైనా దాతలను పంపుతావా పంపు చూద్దాం, ఛాలెంజ్ చేస్తున్నాం, రిటర్న్లో పెట్టినాం మేము. నీలాగా అడపాదడపా మాట్లాడు కాదు, మళ్ళీ మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇస్తావు, దానికి సమాధానం లేవు, ఛాలెంజ్ చేస్తే రావు. ఇక నీతో మొత్తుకొని మొత్తుకొని మానవరే పోతుంది తప్ప ఇక నీకు ఆ మార్పు లేదు నీలో. కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. AITUC మీద విమర్శించడమే నీ పుట్టుక, విమర్శించడమే నీ పుట్టుక ఇది. కాబట్టి ఇక నీకు కార్మికులు వెలియేసిరు నిన్ను, వెలియేసిరు నిన్ను. కార్మికులు మాకు ఉన్నారా నీకున్నారా నీకేందనే తెలుస్తుంది. ఇక జిఎం ఆఫీసులలో కూర్చున్నావు అంటే గెలవక గెలవక నీ బహురూపల మాటలు అందామా ఏమందామా, కానీ ఆ మాటలతో ఏమైంది, ఒక్కసారి గెలిచినావు నువ్వు RG1 2లో ఏమైంది నీ పరిస్థితి?
యాదగిరి సత్య ఎటు వేండు, మేరు వీరస్వామి ఎటు వేండు, దశరథం గౌడ్ ఎటు వేండు, మీ ఉన్న క్యాడర్ అంతా ఎక్కడ పోయింది ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచన చేసుకుంటే మంచిది. ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడుగా, ఒక ట్రేడ్ యూనియన్గా ఉందాతనంగా మాట్లాడితే చాలా మంచిది. కానీ ముట్టి ఇంకేదో అందిండు, ఆర్మీ ఇంకేదో అందిండు అంటే నీ ముఖం ఇంకా ఏదంతే. ఇప్పుడు నీ ముఖం ఏడ పెట్టుకుని ఉన్నావు? ఇప్పుడు ఒక్క బావి పోయేది ఉందా నీ ముఖం? ఏ ముఖం పెట్టుకొని పోతావు బావిల మీద? ఇప్పుడు బావి పాట అంటాను, బావి పాట పడతావా, బస్తీ పాట పడతావా, ఇంటి పాట ఇంట్లో వంటావా, పండు ఎక్కడో పండు. కానీ.